కళ్యాణదుర్గం పట్టణంలోని వాల్మీకి సర్కిల్ ఏరియాలో నేడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈరోజు సాయంత్రం పర్యటించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని వాల్మీకి సర్కిల్లో వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్ట అక్కడ చేస్తున్న పనులను కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ నాయకులు, వాల్మీకి నాయకులు కళ్యాణదుర్గం ప్రజలతో కలిసి జరుగుతున్న పనులను మరియు కళ్యాణదుర్గంలో జరుగుతున్న డివైడర్ పనులను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్వయంగా నడుచుకుంటూ వెళ్లి పనులను పరిశీలించారు. ఎన్నికల సమయంలో కళ్యాణదుర్గంలో వాల్మీకి మహర్షి కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తారన్న హామీ అమలు దిశగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సొంత నిధులతో కళ్యాణదుర్గంలో వాల్మీకి సర్కిల్ ఏరియాను ఎంతో సుందరంగా సుమారు యాభై లక్షల వ్యయంతో ఆయన నిర్మిస్తున్నారు. వాల్మీకి మహర్షి కాంస్య విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేసే పనులను కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈరోజు టీడీపీ నాయకులు మరియు వాల్మీకి నేతలు కళ్యాణదుర్గం ప్రజలతో కలిసి ఆయన పరిశీలించారు. పనులలో ఎక్కడ రాజీ పడకుండా చాలా నాణ్యతగా చేపట్టాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. వాల్మీకి మహర్షి విగ్రహం ఏర్పాటు అయితే కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్ ఎంతో సుందరంగా తయారవుతుందని ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్నారు. అలానే కళ్యాణదుర్గంలో డివైడర్ పనులను కూడా ఆయన నడుచుకుంటూ వెళ్లి పరిశీలించారు. అనంతరం కొల్లాపురమ్మ దేవాలయంలో కూడా ఆయన అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ వాల్మీకి మహర్షి ఎంతో మందికి ఆదర్శమని, అలాంటి వాల్మీకి మహర్షి విగ్రహం ఏర్పాటు చేసే అదృష్టం కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలు తనకు కల్పించటం చాలా అదృష్టమని ఆయన తెలిపారు. మరికొద్ది రోజుల్లో కళ్యాణదుర్గంలో వాల్మీకి సర్కిల్ ఎంతో సుందరంగా తీర్చిదిద్ది వాల్మీకి మహర్షి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయనున్నామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. వాల్మీకి మహర్షి విగ్రహం ఏర్పాటు చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రోజు ఎన్నికల సమయంలో నన్ను ఆ రోజు వచ్చి కొంతమంది వాల్మీకి సోదరులు, పెద్దవాళ్ళు, వాల్మీకి పెద్దవాళ్ళు వచ్చి ఇక్కడ వాల్మీకి సర్కిల్గా పేరు నామకరణం చేయడం జరిగింది. దానికి తగ్గట్టు విగ్రహం కూడా ఏర్పాటు చేసే మంచి విగ్రహము లేదా మంచి ల్యాండ్ మార్క్గా ఉంటే బాగుంటుందని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజే చెప్పాం, కంస విగ్రహం తయారు చేస్తాం, కంస విగ్రహంతో వాల్మీకి విగ్రహం తయారు చేసి ఈ వాల్మీకి సర్కిల్లో పెట్టడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. విగ్రహానికి కూడా ఏర్పాట్లు పూర్తి అయ్యాయి, అది కూడా రెడీ అవుతుంది. అది ఎవరైతే అంబేద్కర్ విగ్రహం చేశారో విజయవాడలో, అంటే నాకు తెలిసి అది యాభై అడుగులతోనో డెబ్బై అడుగులతోనో అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడి రోడ్లో పెట్టారు. అలాగే పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా ఆ శిల్పే తయారు చేస్తున్నారు యాభై అడుగులతో. ఆ శిల్పి ద్వారానే మనం వాల్మీకి విగ్రహాన్ని కూడా తయారు చేస్తున్నాం. అంటే ఎందుకంటే ఏదో విగ్రహం తెచ్చి పెట్టడం కాదు, ఆ శిల్పుల్లో కూడా నైపుణ్యం ఉన్నప్పుడే మనకంతా ఆ శిల్పి నైపుణ్యంతోనే ఖచ్చితంగా వాల్మీకి రూప రూపకల్పన అంతా కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆ శిల్పితో మనం విగ్రహం తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు మనం చెప్పాం, ఒక ఇరవై ఎనిమిది లక్షలతో విగ్రహం మొత్తం విగ్రహం తయారు చేస్తున్నారు. అంటే ఇరవై మూడు లక్షల రూపాయలు విగ్రహంకి కాస్ట్ అవుతుంది. ఆ జిఎస్టీ కలుపుకుంటే ఇరవై ఎనిమిది లక్షలు. ఇదంతా కలిపి మరి ఇక్కడ అంతా ఏదైతే ఉందో నాకు డబ్బు అనేది కాదు, వాల్మీకి సోదరులకి అందరూ కూడా వాల్మీకి సోదరులు అనే విషయమే కాదు, ఆయన మహర్షి, వాల్మీకి మహర్షి. నిజంగా నేను మనసాక్షిగా చెప్తున్నా, వాల్మీకి వాల్మీకి మహర్షిని నేను ప్రతిరోజు దినం పూజించే తత్వం నాది. అలాంటి వాల్మీకి మహర్షి విగ్రహం పెట్టడం కూడా నేను అదృష్టంగానే భావిస్తున్నా. ఏదేమైనా కూడా ఈ విగ్రహ ఆవిష్కరణ ఆవిష్కరణకు నేను మన కాలువ శ్రీనివాస్ అన్న, అలాగే జయరాం గారు, అలాగే ఎంఎస్ రాజు, అలాగే దగ్గుపాటి ప్రసాద్, పరిటాల సునీత అందరం కలిసి ఉన్నప్పుడు మన లోకేష్ బాబు సార్ని అడగడం జరిగింది. సార్, వాల్మీకి జయంతి ఏడో తారీఖు ఉంది, మీరు విగ్రహావిష్కరణకి ఏమన్నా రాగలుగుతారా రండి సార్ మీరు వస్తే. ఆ రోజు నా వ్యక్తిగత కార్యక్రమం ఉంది కాబట్టి ఆ రోజు కాకుండా ఇంకొక రోజు పెట్టుకుంటే బాగుంటుందేమో అని అభిప్రాయం వెల్లబుచ్చడం జరిగింది. కానీ అందులో భాగంగానే కానిలే ఇంకొక నెల రోజులు లేట్ అయినా పర్లేదు, దీన్ని ఇంకా బాగా తయారు చేసి ఇంకొక రోజు అనుకూలం లోకేష్ బాబునా లేదా ఇంకొకరి చేతనో ఈ విగ్రహావిష్కరణ చేసే ఏర్పాట్లు కూడా చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.